మాకు గ్రాడ్యుయేట్ ఇన్ని సంవత్సరాలు మేము కల మాకు ఫలించిందంటే అది చాలా సంతోషంగా అనిపించింది. ఆశాలందరికీ, ఒక్కళ్ళకి కాదు, అందరు ఆశాలు ఆనందం వ్యక్తం చేశారు ఈ రోజున.
మాకు ఇప్పుడైతే పని ఎక్కువైంది. ఏ ప్రతి ఒక్క సెలవు కూడా మేము డాక్టర్ గారిని అడిగి, సీఓలను అడిగి, ఏఎన్ఎంస్ని అడిగి, అందరిని అడిగి తీసుకుంటున్నాం, ఇస్తున్నారు. కానీ ఇంకా మాకంటూ ఏదైనా బాగా ఎంత బాగా ఉన్నప్పటికీ కావాలని మేము పోరాడుకొని మా సిఐటి తరఫున తెచ్చుకున్నాము. దీనివల్ల మాకు శాలరీ కూడా పెరిగితే ముఖ్యమంత్రి గారికి మేము కోరుకునేది అది సార్, ఎంతవరకైనా పని చేయగలుగుతాం సార్. దాని గురించి మేము ధన్యవాదాలు చెప్పుకుంటాం.
అరవై సంవత్సరాల వరకు అని చెప్పేసి ఇప్పుడు టూ ఇయర్స్ పెంచడం వల్ల కూడా చాలా సంతోషం. అది ఇప్పుడు గర్భవతులకి అసలు సెలవులు అనేది లేదు. ఏ టైం పడితే ఆ టైం ఏఎన్సీలకి అలాగ వెళ్ళటం కానీ హాస్పిటల్ తీసుకెళ్ళటం కానీ అట్లా ఉండేది. వాళ్ళకి సెలవులు ఇవ్వటం వల్ల ఏంటంటే చాలా మంచిది అనిపిస్తుంది. ఎక్కువ రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా గ్రాట్యుటీ అలా ఇవ్వటం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
మా ముందు అయితే చాలా మంది అరవై ఏళ్ళ వాళ్ళు కూడా, ముసలోళ్ళు కూడా చాలా మంది చేశారు. వాళ్ళందరూ చేశారు కానీ వాళ్ళందరికీ ఏమీ దొరకలేదు, అసలు వాళ్ళకి బెనిఫిట్స్ ఏమీ రాలేదు. ఇప్పటి నుంచి అందరికీ బెనిఫిట్స్ ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇక ముందు నుంచి కూడా అందరికి కూడా చక్కగా జీతాలు పెరుగుతాయి. మరి ప్రెగ్నెంట్ లేడీస్ కూడా వారికి సెలవులు అయ్యి ఇవ్వడం అది మంచి విషయమే సార్.